అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో 10వ తరగతి రామాయణంలో ఉన్నటువంటి జాతీయాలు బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ ఈ 6 కాండాలకు సంబంధించినటువంటి జాతీయాలు, ఆ జాతీయాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఇక్కడ జాతీయానికి సంబంధించిన పదం, అర్థం, కొంత వివరణ కూడా చూద్దాం. అమోఘ స్టడీ మెటీరియల్ ఈ పుస్తకంలో జాతీయాలకు సంబంధించినటువంటి పూర్తి వివరణతో పాటు ఎంసీక్యూ ప్రశ్నలు కూడా ఉన్నాయి. గత సంవత్సరం జరిగిన CBSE 089 Telangana Telugu పరీక్షా పత్రంలో చాలా మట్టుకు ప్రశ్నలు ఈ పుస్తకం నుంచి వచ్చాయి. 29 మార్కులు సులభంగా మీరు సాధించాలంటే ఇలాంటి పుస్తకం మీ దగ్గర ఒకటి ఉంటే బాగుంటుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. రామాయణం బాలకాండలో ఉన్నటువంటి జాతీయాలు. ముందుగా శ్రీకారం చుట్టడం లేదా శ్రీకారం చుట్టు. శ్రీకారం చుట్టడం అంటే కొత్త పనిని ప్రారంభించడం అనే అర్థంలో వస్తుందన్నమాట. ప్రారంభించడం. మోడీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మా నాన్నగారు కొత్త వ్యాపారానికి శ్రీకారం చుట్టారు. అగ్గి మీద గుగ్గిలం అంటే ఎక్కువ కోపం. అసలే కోపంగా ఉన్న నాన్నకు తమ్ముడు చేసేటటువంటి అల్లరి చేష్టలు అగ్గి మీద గుగ్గిలంలా మారాయి. అగ్నికి ఆజ్యం పోయడం అంటే కోపాన్ని ఇంకా పెంచడం. అగ్నిలో ఆజ్యం అంటే నేతిని పోస్తే ఏమవుతుంది, మంట ఇంకా పైకి వస్తుంది అనమాట. ఇక్కడ కోపాన్ని ఇంకా పెంచడము. కంటి మీద కునుకు లేకుండా జాగ్రత్తగా, రామలక్ష్మణులు ఇద్దరూ కూడా విశ్వామిత్ర యాగాన్ని కంటి మీద కునుకు లేకుండా కాపాడారు. విద్యార్థులు అనేటటువంటి వాళ్ళు పరీక్షల సమయంలో కంటి మీద కునుకు లేకుండా చదవాలి. అలాగే భగీరథ ప్రయత్నం, ఎక్కువ ప్రయత్నం, మిక్కిలి ప్రయత్నం అనే సందర్భంలో వాడే జాతీయం ఏంటి, ఇలాగ అర్థాన్ని ఇచ్చే ప్రశ్న ఏంటి అని కూడా అడగవచ్చు, జాతీయ పదం ఏంటి అని అడగవచ్చు. అప్పుడు భగీరథ ప్రయత్నం అని రాయాలి. భగీరథ ప్రయత్నం అంటే ఎక్కువ ప్రయత్నం. 10వ తరగతిలో మంచి మార్కులు తెచ్చుకోవాలి, నేను భగీరథ ప్రయత్నం చేస్తున్నాను. వీణుల విందు అంటే చెవులకు ఇంపుగా, చెవులకు ఇష్టంగా, వినడానికి నచ్చేటట్లుగా అనేటటువంటి అర్థం. చెవులకు ఇంపుగా, చెవులకు ఇష్టంగా అనే అర్థంలో రాయొచ్చు. చెవిలో ఇల్లు కట్టుకొని మళ్ళీ మళ్ళీ గుర్తు రావడం లేదా మళ్ళీ మళ్ళీ చెప్పడం. మా అమ్మ ఉదయాన్నే లేచి చదవమని చెవిలో ఇల్లు కట్టుకొని పోరు పెడుతుంది. ఇట్లాగా ఆటపట్టు. ఆటపట్టు అంటే నిలయం, స్థానం, కానాచి. మా ఇల్లు ప్రశాంతతకు ఆటపట్టు. ఇట్లాగా ఏదైనా రాయొచ్చు. పీడ విరగడవ్వడం, దుర్మార్గుల యొక్క బాధ తొలగిపోవడం. మనల్ని కష్టపెట్టేటటువంటి వాళ్ళు దూరంగా వెళ్ళిపోయానుకో పీడ విరగడయింది అంటుంటారు. అట్లాగా బాధ తగ్గిపోవడం. రామలక్ష్మణులు ఇద్దరూ కూడా రాక్షస సంహారం చేశారు కాబట్టి అక్కడ ఉండేటటువంటి మునులందరికీ కూడా వాళ్ళ యొక్క పీడ విరగడయింది.
కన్ను మిన్ను గానక పెద్ద చిన్న అనేటటువంటి వ్యత్యాసం తెలియక, అంటే కొంతమంది చిన్నపిల్లలైనప్పటికీ కూడా కన్ను మిన్ను గానక గర్వంగా ప్రవర్తిస్తూ ఉంటారు, నువ్వేంటి నువ్వేంటి అన్నట్టుగా. అట్లాంటి సందర్భంలో పేదవారికి పెన్నిధి అంటే గొప్ప సహకారం అందరం. ప్రభుత్వం అందించేటటువంటి పథకాలు పేదవారికి పెన్నిధి దొరికినట్టుగా ఉన్నాయి. గుండెలో రాయి పడ్డం, ఎక్కువ బాధ కలగడం. మా తాతగారి మరణ వార్త విని నాకు గుండెలో రాయి పడ్డట్టుగా అనిపించింది. అలాగా ఇబ్బడి ముబ్బడిగా 2-3 రెట్లు పెరగడం, 2-3 రెట్లు అంటే డబల్ త్రిబల్ కావడము అని. ఇక్కడ నేటి కాలంలో కూరగాయల ధరలు ఇబ్బడి ముబ్బడిగా పెరిగాయి. అగ్గి మీద గుగ్గిలం, ఇది ఆల్రెడీ రాసేసాను, మళ్ళీ రిపీట్ అయిపోయింది. ఎక్కువ కోపం. రక్తహస్తాలు అంటే ఖాళీ చేతులు. మనం ఎవరైనా చనిపోయేటప్పుడు రక్తహస్తాలతో వెళ్లాల్సిందే, అంటే వాళ్ళు తెచ్చుకున్నటువంటి వాళ్ళు సంపాదించిన సంపదలు ఏవి వాళ్ళ వెంట రావు. పూనుకొను అంటే సిద్ధపడ్డం. పరీక్షలకు చదవడానికి నేను ఈ రోజు నుంచే పూనుకున్నాను, గొప్ప పనిని చేయడానికి నేను పూనుకున్నాను. అంగరంగ వైభవంగా, ఘనంగా, గొప్పగా. భద్రాద్రిలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. మా ఊర్లో మా అక్కయ్య పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది, ఘనంగా గొప్పగా జరగడం. అతలాకుతలం, అస్తవ్యస్తం కావడం. వరదల కారణంగా లేదా తుఫాను కారణంగా రైతుల పరిస్థితి, అక్కడ ఉండేటటువంటి వాళ్ళ పరిస్థితి అతలాకుతలమయ్యింది, అస్తవ్యస్తంగా మారింది. అగ్నికి ఆజ్యం తోడైనట్టు దుర్మార్గుడికి మరొక దుర్మార్గుడు సహకరించడం. ఇది కూడా ఇంకొకసారి రిపీట్ అయ్యింది, పైన ఇచ్చాను. భోగభాగ్యాలు, సమృద్ధి అంటే ఏ లోటు లేకుండా ఉండడం. తినడానికి తిండి, తాగడానికి నీళ్లు, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టలు అన్నీ చక్కగా ఉంటే దాన్ని సమృద్ధి అంటారు. అంటే దేనికి ఏ లోటు లేకపోవడం అని అర్థం. అయోధ్యాకాండం సంబంధించినటువంటి జాతీయాలు. ఆరితేరు, ఆరితేరు అంటే నేర్పరి, ఎక్స్పర్ట్. సిక్సర్లు కొట్టడంలో రోహిత్ శర్మ ఆరితేరినటువంటి వాడు. ఉవ్విళ్ళూరు, తహతహలాడడం, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూడడం. అంటే విహారయాత్రకు వెళ్ళాలని మా విద్యార్థులమంతా కూడా ఉవ్విళ్ళూరుతున్నాము. హర్షధ్వానాలు, చప్పట్లు కొట్టడం. అలాగే నూరిపోయు, విషయాన్ని బలంగా చెప్పడం. కళ్ళలో నిప్పులు పోసుకోవడం, ఈర్ష్య లేదా అసూయ అంటే జలస్ అన్నమాట. ముక్కున వేలేసుకోవడం, ముక్కున వేలేసుకోవడం అంటే ఆశ్చర్యపోవడం.
ప్రాధేయపడు, ప్రాధేయపడ్డంటే వేడుకోవడం లేదా అభ్యర్థించడం. బావురు మరణం, దుఃఖించడం. గాంధీ మరణ వార్త విని దేశ ప్రజలందరూ కూడా బావురుమన్నారు. శిరోధార్యం, తప్పనిసరిగా చేయవలసింది. ఇంట్లో మా అమ్మ మాట శిరోధార్యం, తప్పనిసరిగా చేయాలి అంతే. బూడిదలో పోసిన పన్నీరు వ్యర్థం లేదా వృధా, పనికిరానటువంటిది. బూడిదలో పన్నీరు పోస్తే, పన్నీర్ అంటే మనం తినే పన్నీర్ కాదు, ఇది పన్నీరు అంటే ఒంటికి చల్లేటటువంటి ఒక సుగంధ ద్రవ్యం లాంటిది. బూడిదలో పన్నీరు పోస్తే ఏమవుతుందంటే వృధా, వ్యర్థం. అరణ్యకాండంలో ఉన్నటువంటి జాతీయాలు అగస్త్య భ్రాత చాలా చాలా ఇంపార్టెంట్. అగస్త్య భ్రాత అంటే పేరు తెలియనటువంటి వాడు. పేరు తెలియనటువంటి వ్యక్తుల గురించి చెప్పాలంటే ఎలా చెబుతారు అంటే అగస్త్య భ్రాత అని చెప్తారు. అగస్త్యుడి యొక్క సోదరుడు అని అగస్త్య భ్రాత అంటే. ఎక్కడ ఇతని ప్రస్తావన వచ్చినా కూడా అగస్త్య భ్రాత అని ఉంటుంది, కానీ ఇతని పేరు పలానా అన్నట్టుగా ఎక్కడా లేదు. కాబట్టి పేరు తెలియని వారి విషయంలో మనం వాడేటటువంటి జాతీయం ఏంటి? అగస్త్య భ్రాత. అట్టుడికి పోవడం, బాగా వేడెక్కడం, అదే విషయాన్ని అందరూ కూడా చెప్పుకోవడం లేదా ఎక్కువ కోపాన్ని తెచ్చుకోవడం, రెండు రకాలుగా వాడతారు. మట్టి గరుచు, భారత్ చేతిలో పాకిస్తాన్ మట్టి గరిచింది అంటే ఓడిపోయింది అని. కొరివితో తల గోక్కోవడం. కొరివి అంటే మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, తల కొరివి పెట్టాడు అని వినుంటారు. కొరివి అంటే కర్రకు పైన నిప్పు పెడతారు కదా, దాన్ని కొరివి అంటారు. దాంతో తల గోక్కోవడం సాధ్యమవుతుందా అంటే లేదు. ఏమవుతుంది? దానివల్ల ఆ జుట్టంతా కాలిపోతుంది, శరీరానికి గాయాలు అవుతాయి, కాలిన గాయాలు అవుతాయి. కాబట్టి కొరివితో తల గోక్కోవడం అంటే కోరి ప్రమాదాన్ని తెచ్చుకోవడం, తెలిసి ప్రమాదాన్ని తెచ్చుకోవడం. కట్టలు తెంచుకొను, ఎక్కువ కోపం. పరీక్ష రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆ మార్కులు చూసి మా నాన్న కోపం కట్టలు తెంచుకుంది అంటే ఎక్కువ కోపాన్ని ప్రదర్శించాడు. పెడచెవిన పెట్టు, మాట వినకపోవడం. చదువుకోమని అమ్మ ఎన్నిసార్లు చెప్పినా తమ్ముడు అమ్మ మాట పెడచెవిని పెడుతున్నాడు. ముందు నుయ్యి వెనక గొయ్యి, ఎటువైపు వెళ్ళినా ప్రమాదమే. అలాంటి సందర్భంలో ఇలాంటి జాతీయాన్ని వాడతారు. శత విధాల, నాకు మార్కులు బాగా రావాలని చెప్పేసి అమ్మ అనేక విధాలుగా లేదా శత విధాలుగా ప్రయత్నిస్తుంది. అంటే ట్యూషన్లు పెట్టించింది, కూర్చోబెట్టి చదివిస్తుంది, ఉదయాన్నే లేపుతుంది, ఇట్లాగా అనమాట. తృణీకరించు, తేలిగ్గా తీసుకోవడం, తేలిగ్గా చూడడం. అమ్మ చెప్పేటటువంటి మాటలు తమ్ముడు తృణీకరిస్తాడు. ఆత్మబంధువు, దగ్గరి బంధువు. ఆర్తనాదాలు అంటే భయంతో అరిచేటటువంటి కేకలు. కన్నీరు మున్నీరుగా ఎక్కువగా దుఃఖించడం, ఎక్కువగా బాధపడడం.
కబంధ హస్తాలు, ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటిది. దాంతోపాటు భగీరథ ప్రయత్నం, ఎక్కువ ప్రయత్నం. కబంధ హస్తాలంటే తప్పించుకోలేనటువంటిది. కబంధుడి చేతుల్లో ఒక్కసారి గనక దొరికితే అతని నుంచి విడిపించుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. అంటే కబంధ హస్తాలు అంటే విడిపించుకోలేనటువంటిది, లేదా వడ్డీ వ్యాపారస్తుల కబంధ హస్తాల నుంచి పేద రైతులు తప్పించుకోవడం అసాధ్యం. గగ్గోలు పెట్టు, గట్టిగా అరవడం, గట్టిగా కేకలు వేయడం, భయంతో అరవడం, ఇట్లాంటి సందర్భంలో వాడతారు. నిప్పులు చెరగడం, ఎక్కువ కోపం, తీవ్రమైన కోపాన్ని ప్రదర్శించడం. అరణ్య రోదన, రోదన అంటే ఏడుపు. అరణ్య రోదన అంటే అడవిలో ఏడిస్తే ఎవరైనా పట్టించుకుంటారంటే ఎవ్వరూ పట్టించుకోరు, అంటే వ్యర్థము, వృధా అని. అలాగే పూసగుచ్చినట్టు, విషయాన్ని వివరంగా చెప్పడం. బడిలో జరిగిన విషయాలన్నీ మా తమ్ముడు ఇంట్లో పూసగుచ్చినట్టుగా చెబుతాడు. విషయాన్ని వివరంగా చెప్పడం.
కిష్కింధాకాండలో ఉన్నటువంటి జాతీయాలు ఎడబాటు, దూరమయ్యారు అనేటటువంటి బాధ లేదా దూరమయ్యారు అని బాధపడడం. ఆకట్టుకోవడం, ఆకర్షించడం. అజంతాలో ఉన్నటువంటి శిల్పాలు అందరినీ చూపరులను ఆకట్టుకుంటాయి. చాకచక్యంగా, నేర్పుగా, నేర్పరితనంతో మా తమ్ముడు ఏ పని చేసినా చాకచక్యంగా చేస్తుంటాడు, ఎక్కడ దొరకకుండా అని. అభయం అంటే భయం లేకుండా, ఎవరికి భయపడకపోవడం. పిక్కబలం చూపు, ఇది కూడా చాలా ముఖ్యమైనది. పిక్కబలం చూపడం అంటే పరిగెత్తడం లేదా పారిపోవడం. అడుగంటు అంటే పూర్తిగా తగ్గిపోవడం, ఆశలు తగ్గిపోవడం. కన్నులు ఎర్ర చేయడం, కోపించడం. అల్లరి పని చేస్తే మా అమ్మ కన్నులు ఎర్ర చేస్తుంది. గుండె గుభేలుమను, ఎక్కువ బాధ కలుగు, ఎక్కువ భయం కలుగు. పెడచెవిన పెట్టు, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మాట వినకపోవడం. గుండె చెరువగు, ఎక్కువగా దుఃఖించడం, ఎక్కువగా బాధపడడం. నిలువునా నీరగు, ఎక్కువగా నీరసించడం లేదా పూర్తిగా నీరసించడం. కట్టలు తెంచుకును, ఎక్కువ కోపం రావడం. కాళ్ళాడడం లేదు. ఏమైనా మనకు కూడా అనుకోని ప్రమాదం కానీ అనుకోని సంఘటనలు జరిగితే ఏం చేయాలో తోచదు కదా, అట్లాంటి సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. కాళ్ళాడడం లేదు అంటే ఏం చేయాలో తోచడం లేదు, ఏం చేయాలో తెలవడం లేదు. సుగ్రీవాజ్ఞ చాలా ముఖ్యమైనది. తిరుగులేని ఆజ్ఞ లేదా తప్పనిసరిగా చేయవలసినటువంటిది. ఇంట్లో మా అమ్మ మాట సుగ్రీవాజ్ఞ లాంటిది, అంటే తప్పనిసరిగా అందరూ పాటించాలి, చేయాలి. ముక్కున వేలేసుకును, ఆశ్చర్యపోవు. కళ్ళకు కట్టినట్లు, కళ్ళతో చూసినట్టుగా. ఒక వ్యక్తి సినిమా చూసేసి ఆ కథనంతా కూడా కళ్ళకు కట్టినట్టుగా చెప్తాడు. రాజు తాను చూసిన సినిమాను కళ్ళకు కట్టినట్టుగా చెప్పాడు. దొంగ దెబ్బ తీయడం అంటే మోసంతో ఓడించడం. బుస కొట్టడం, విపరీతమైనటువంటి కోపం, ఎక్కువ కోపం.
రామబాణం అంటే తిరుగులేనటువంటిది. చిన్నాభిన్నం కావడం, పూర్తిగా నాశనం అవ్వడం. అణువణువు ప్రతీదీ గమనించడం, ప్రతీదీ వెతకడం. కీడు మూడు అంటే సమయం దగ్గర పడ్డం. మట్టుపెట్టు అంటే చంపడం. చవి చూడ్డం అంటే రుచి చూడ్డం. మారీచుడు చెప్పాడు కదా విశ్వామిత్ర యాగ రక్షణలో రామబాణం రుచి ఏంటో నాకు తెలుసు. రుచి చూడడం అంటే చవి చూడడం, ఆ ఎక్స్పీరియన్స్ ఉండడం అని. చూసి రమ్మంటే కాల్చి రావడం, చెప్పిన పనితో పాటు దానికి అదనపు పని చేయడం.
యుద్ధకాండలో ఉన్నటువంటి జాతీయాలు డంబాలు పలకడం, గొప్పలు చెప్పడం, గొప్పలు మాట్లాడడం, చెవిటివాని ముందు శంఖం ఊదడం, వ్యర్థము, వృధా ప్రయోజనము, ప్రయోజనం లేనటువంటిది, కొండ బద్దలు కొట్టినట్లు విషయాన్ని సూటిగా చెప్పడం అంటే ఏది దాచకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం, పొల్లుపోకుండా అంటే అక్షరం మారకుండా అని, అక్కడ ఏం జరిగితే ఇక్కడ అదే చెప్తుంటారు, అది పొల్లుపోకుండా అని. అట్టుడికి పోవడం, అందరూ అదే విషయాన్ని మాట్లాడుకోవడం లేదా అందరూ ఒకే విషయాన్ని గురించి చర్చించడం. కుంభకర్ణ నిద్ర, ఎక్కువగా నిద్రపోవడం, అతిగా నిద్రపోయేటటువంటి వాళ్ళను కుంభకర్ణ నిద్రతో పోలుస్తూ ఉంటారు. శాశ్వత నిద్ర అంటే మరణించడం, అంటే ఇక శాశ్వత నిద్ర అంటే నిద్రపోతారు కానీ ఇంకా లేవరు, అంటే ఇక మరణించడం అని అర్థం అనమాట. కాలికి బుద్ధి చెప్పడం, పారిపోవడం, పరిగెత్తడం, అభ్యర్థించడం అంటే వేడుకోవడం, ప్రార్థించడం. ఈతి బాధలు, అతివృష్టి అనావృష్టి వల్ల కలిగే బాధలు. అతివృష్టి అంటే ఎక్కువగా వర్షం పడినా పంటలన్నీ నాశనం అయిపోతాయి, దానివల్ల బాధలు. అనావృష్టి అంటే వర్షం తక్కువ పడితే పంటలు పండవు, దానివల్ల కలిగేటటువంటి బాధలు. వర్షం ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే. అలాగా అతివృష్టి అనావృష్టి వల్ల కలిగేటటువంటి బాధల్ని ఈతి బాధలు అంటారు. రామరాజ్యం, రాజుపాలన ధర్మంగా ఉండి ప్రజలు సంతోషంగా ఉండడం. గతజల సేతుబంధనం, నష్టం జరిగిన తర్వాత చర్యలు తీసుకోవడం. యథాశక్తిగా పూర్తి శక్తిని ఉపయోగించి ఎంతైతే చేతనవుతుందో అంత అని. విద్యార్థులంతా యథాశక్తిగా పరీక్షలకు సిద్ధమవ్వాలి. చేయూతనివ్వడం, ఆదుకోవడం. మేం చేసేటటువంటి పని కేవలం చేయూతనివ్వడమే. మా వీడియోల ద్వారా చేయూతనివ్వడం మాత్రమే చేస్తున్నాం, మిగతా ప్రయత్నం అంతా మీరు. పై చెయ్యి, ఆధిక్యం ప్రదర్శించడం అంటే గెలవడము అని. రామరావణ యుద్ధం దేనికదే సాటి అంటే పోల్చదగింది ఇంకొకటి లేకపోవడం. ములుకుల్లా గుచ్చుకోవడం, విపరీతమైనటువంటి బాధ. పక్కవారి మాటలు మనకు ములుకుల్లా గుచ్చుకుంటూ ఉంటాయి. అగ్ని ప్రవేశం, నిజాయితీని నిరూపించుకోవడం. ఇవి రామాయణంలో ఉన్నటువంటి మొత్తం జాతీయాలు. అందరికీ ధన్యవాదాలు.